కోరిన కోర్కెలు తీరుస్తూ భక్తులకు కొంగు బంగారమై విలసిల్లుతున్న శ్రీ రాజరాజేశ్వర స్వామి 13వ వార్షికోత్సవ వేడుకలు సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బందారం గ్రామంలో కన్నుల పండుగగా ప్రారంభమయ్యాయి. వేడుకల సందర్భంగా ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. శుక్రవారం ధ్వజస్తంభ ప్రతిష్టాపన, రాజరాజేశ్వర స్వామి కళ్యాణం కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు బైతి రాజు తెలిపారు. కళ్యాణానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా గ్రామస్తుల సహకారంతో అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. కళ్యాణం అనంతరం అన్నప్రసాద వితరణ చేయనున్నట్లు తెలిపారు. పరిసర ప్రాంత భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించాలని కోరారు.
మండలం, సిద్దిపేట జిల్లా. ఇది 13వ వార్షికోత్సవం జరుగుతుంది. నమ్మిన వారికి వెంటనే ఉన్నట్టుగా భగవంతుని మధ్య నమ్మిన వారికి వెంటనే ఉంటుండు ఈ రాజరాజేశ్వర స్వామి అని మేము అందరం మనవి చేస్తున్నాం. మేము అందరం కూడా ఊరు వాళ్ళు సహకరిస్తున్నారు. అంతా మంచిగానే జరుగుతుంది. నమ్మకం పెరిగినా కొద్ది వస్తుంది, ఏటాకింత ఎక్కువనే అవుతుంది, తక్కువ అయితే లేదు, మంచిగానే అవుతున్నాం. సంతోషం గురించి ఉండే ఆయన దయ వల్ల ఇప్పటికైతే ఇది 13వ వార్షికోత్సవం అని శుక్రవారం నాడు 12 గంటలకు కళ్యాణం జరగబోతుంది అని మేము మనవి చేస్తున్నాం. సహకరించి దేవుని కళ్యాణానికి అందరూ రావాలి, అధిక సంఖ్యలో రావాలని మనవి చేస్తున్నాం.
చిన్నప్పటి నుంచి బందారం మా కొండపాక మండలం. ఇప్పుడు వరకు 13 ఏళ్ళ నుంచి మాకు కలలు వచ్చి దేవుడు కనబడ్డాడు. ఇంతవరకు అయితే మంచిగా జరుగుతుంది. 13 ఏళ్ళ నుంచి ఉత్సవాలు జరుపుతూనే ఉన్నాం. శుక్రవారం నాడు 6 తారీఖు నాడు జాతర మంచిగా వచ్చి సేవించుకోండి.